Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో ఒక మంచి గ్రేవీతో ఉండే ఒక మంచి కర్రీ రెసిపీతో వచ్చేసినాను. అదే ఆలు బటానీ కర్రీ అండి. సో ఈ ఆలు బటానీ కర్రీ అనేది పూరీలోకి కానీ, చపాతీలోకి కానీ, నాన్స్లోకి కానీ, పరాటాస్లోకి కానీ దేనికైనా కూడా అద్రిపోయే కాంబినేషన్ అండి. నార్మల్ వైట్ రైస్లోకైనా కూడా హ్యాపీగా తినేయచ్చు. సో చాలా అంటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ రాబోయే నా వీడియోస్ మీ వరకు రావాలంటే మాత్రం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. And thank you so much for watching this video అండి. సో ఏ మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూసేయండి. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కడాయి ఒక కుక్కర్ తీసేసుకోవాలండి. సో ఈ కుక్కర్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. సో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు అండ్ 2 బిర్యానీ ఆకులు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు కట్ చేసేసుకునేసి అన్నీ ఒకేసారి వేసేసుకోవాలండి. సో మనకు ఉల్లిపాయలు అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. సో అల్లం వెల్లుల్లిలోంచి పచ్చివాసన పోయి మనకి అల్లం వెల్లుల్లిలోంచి బాగా కుక్ అవ్వాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. సో ఇలా బాగా కుక్ అయిపోయిన తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటాలని కట్ చేసేసుకునేసి ఇట్లా సన్నగా అది కూడా యాడ్ చేసేసుకునేసి టమాటాలు అనేది మనకు బాగా మగ్గిపోవాలండి. సో ఈ టమాటాలు అనేవి బాగా మగ్గేంత వరకు మనం ఒక ప్లేట్ పెట్టేసుకునేసి మగ్గనివ్వాలి. ఇక్కడ చూడండి, నేను ఆలు బఠానీ 2 తీసుకున్నానండి. సో ఆలూని నేను ఒక 2 మీడియం సైజ్ ఆలూని పైన ఉండే స్కిన్ తీసేసుకునేసి ఇట్లా చిన్న చిన్న పీసెస్ కింద తీసేసుకున్నానండి. దాంతోపాటు బఠానీస్ అండి. సో ఈ బఠానీలను కూడా నేను వాటర్లో బాగా వాష్ చేసేసుకునేసి తీసేసుకున్నాను. ఇవి ఫ్రోజన్ బఠానీ కాదండి, నార్మల్ పచ్చి బఠానీనే. సో ఇవి మనం రెడీగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూడండి, టమాటాలు అనేది నాకు మ్యాష్ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ హాఫ్ ధనియాల పౌడరు, ఒక 1 స్పూన్ హాఫ్ కారము, హాఫ్ స్పూన్ అంతా నేను గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ అంతా జీరా పౌడర్ అండి. సో వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ మసాలాలోంచి పచ్చివాసన పోయి మనకు మసాలాలోంచి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు మనం బాగా కుక్ చేసేసుకోవాలండి. సో ఇలా కింద అడుగు అంటకుండా కొద్దిగా వాటర్ని మనం యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకుంటూ ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు మనం బాగా ఈ మసాలాల్ని కుక్ చేయాలండి. ఇలా కుక్ చేయడం వలన మనం వేసిన బిర్యానీ లీవ్స్, దాల్చిన చెక్కల నుంచి ఒక మంచి ఫ్లేవర్ అనేది రిలీజ్ అయ్యి మన కర్రీ ఇంకా టేస్ట్గా ఉంటుందండి. దీంట్లోకి నేను ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పును కూడా ఇదే స్టేజ్లో యాడ్ చేస్తున్నానండి. సో హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకోండి, తర్వాత కావాలంటే మనం యాడ్ చేసేసుకోవచ్చు, not an issue. So ఎక్కువ వేసేసుకుంటే మాత్రం కర్రీ తినలేమండి. సో ఏ కర్రీలోనైనా కానీ ఉప్పు అనేది కొంచెం తక్కువే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను 10 రూపీస్ ప్యాకెట్ మసాలా, 10 రూపీస్ మటన్ మసాలా ప్యాకెట్లో నుంచి ఒక 1 స్పూన్ ఆఫ్ మటన్ మసాలాని నేను యాడ్ చేస్తున్నానండి. ఇది ఖచ్చితంగా యాడ్ చేయండి, చాలా అంటే చాలా ఒక మంచి టేస్ట్ని ఇస్తుందండి గ్రేవీకి. ఇప్పుడు చూడండి, దీంట్లోనే నేను బఠానీ ప్లస్ ఆలు 2 ఉన్నాయి కదండి, బాగా నీళ్ళలో కడిగి పెట్టుకున్నాం కదా, అవి ఇవన్నీ వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఈ ఆలు బఠానీలు వేసేసుకున్న తర్వాత ఇట్లా బాగా మసాలాలో నేను బాగా మిక్స్ చేసేసుకునేసి దీనికి కూడా ప్లేట్ పెట్టేసి ఒక దగ్గర దగ్గరగా ఒక 10 మినిట్స్ నేను బాగా కుక్ చేస్తున్నానండి ఈ మసాలాలోనే. సో మనం దీంట్లో వాటర్ ఇప్పుడు యాడ్ చేయమండి. సో కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి ఒక 5 మినిట్స్ బాగా కుక్ చేసేసుకోవాలండి. మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో చెక్ చేస్తూ, లేదంటే కింద అడుగు అంటే ఛాన్సెస్ అనేది ఉంటుందండి. సో ఇలా బాగా ఒక 2 మినిట్స్కి ఒకసారి, 3 మినిట్స్కి ఒకసారి ఇట్లా చెక్ చేసేసుకుంటూ మనము కింద అనేది మాడకుండా మసాలాల్లో బాగా కుక్ అయ్యేటట్టు ఆలు బఠానీని బాగా కుక్ చేసేసుకోవాలి. సో ఆవిరి అడ్డం రావడం వలన మీకు కనిపించడం లేదండి, సారీ. సో ఇట్లా చూడండి, బాగా కుక్ చేసేసుకున్న తర్వాత నేను దగ్గర దగ్గరగా ఒక 5 గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసేస్తున్నానండి ఇప్పుడు. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకునేసి బాగా కలుపుకున్న తర్వాత 5 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసేసుకునేసి మనం దీనికి మూత పెట్టేసుకునేసి దగ్గర దగ్గరగా ఒక 5 to 6 whistles రానివ్వాలండి. So 5 to 6 whistles వచ్చిన తర్వాత మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవాలండి, అంతే. సో ఇలా 5 to 6 whistles అనేది ఖచ్చితంగా రావాలండి, ఎందుకంటే బఠానీ కుక్ అవ్వడానికి మనకు కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కాబట్టి. నేనైతే ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నానండి ఇక్కడ వీడియో చూడండి. 5 విజిల్స్ తర్వాత నాకు బఠానీ అనేది బాగా కుక్ అయిపోయింది. చూడండి, ఒక బఠానీ నేను మీకు చూపిస్తున్నాను. అండ్ దాంతోపాటు ఆలు కూడా అండి. సో బంగాళాదుంప కూడా బాగా కుక్ అయింది. సో చాలా అంటే చాలా వేడిగా ఉందండి. ఆలు అండ్ బఠానీ రెండు బాగా కుక్ అయిపోయినాయి. ఇట్లా వేడి వేడిగా ఉండేటప్పుడు పూరీలోకి కానీ చపాతీలోకి కానీ తిన్నారంటే అద్దరిపోతుందండి కాంబినేషను. సో ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకొనేసి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేయడమే అండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కోసం మీరే హ్యాపీగా చేసేయచ్చండి. సో మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసేయండి. And thank you so much for watching this video.